ఏ ఏ, ఏ, ఆగు, ఏం చేస్తున్నావు? ఇగో ఇది యూజ్ చేయి. లాస్ట్ టైం చూసినా అవన్నీ పెట్టి బాధపడుతున్నావు కదా, ఇది బుక్ చేసిన నీకోసం.
ఇక్కడ నేను కార్మసీ వాళ్ళ ఫేషియల్ రేజర్ని యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే నార్మల్ రేజర్ చాలా డెలికేట్గా ఉంది, ఇది ప్లాస్టిక్ ఈజీగా బెండ్ అయిపోతుంది, కట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. కానీ కార్మసీ రేజర్ చాలా స్ట్రాంగ్ అండ్ స్టడీగా ఉంది. Blade stainless steel zigzag pattern తో ఉండడం వల్ల కట్ అయ్యే ఛాన్సే ఉండదు. దానికోసం నేను కార్మసీ వాళ్ళ ఫేషియల్ షేవింగ్ బామ్ ని యూజ్ చేస్తున్నాను. ఇది pre and post shaving balm. నాకు డ్రై షేవింగ్ అస్సలు నచ్చదు, నాకైతే టెన్షన్ లేదు, ఎందుకంటే ఇది స్టెయిన్లెస్ స్టీల్. బ్లేడ్ ని మనము ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ పెట్టుకొని చేయాలి. ఇట్లా పెడితే మనకు కట్స్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. జిగ్జాగ్ ప్యాటర్న్ ఉండడం వల్ల కట్స్ కాకుండా ప్రివెంట్ చేస్తుంది. అండ్ అంతేకాకుండా దీనికి యాంటీ స్లిప్ గ్రిప్ ఉండడం వల్ల మనం షేవ్ చేసేటప్పుడు అస్సలు స్లిప్ అవ్వదు.
చూసారా, ఎలాంటి కట్స్ లేకుండా చాలా ఈజీగా షేవ్ చేసుకున్నా.
ఇట్లా షేవ్ చేసుకోవడం వల్ల మన ఫేస్లో ఇన్స్టెంట్ గ్లో వస్తుంది.
ప్రోడక్ట్ కోసం క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి. And Amazon, Flipkart, Nykaa and Purplle dot కామ్లో కూడా అవైలబుల్గా ఉంది.
అయితే వీడియో స్టార్టింగ్లో చూసారు కదా మీరు, మా ఊళ్ళో అమ్మవారి విగ్రహప్రతిష్ట జరిగిందనమాట. ఐదు రోజుల నుంచి పూజలు, హోమాలు, విగ్రహప్రతిష్ట అండ్ బోనాలు కూడా చేశారు. మా ఊర్లో అయితే అంత సందడి సందడిగా ఉందన్నమాట. ఇప్పుడు అమ్మవారి విగ్రహప్రతిష్ట జరిగిన టెంపుల్లోనే ఉన్నాము ఇప్పుడు మేము. ఈ టెంపుల్ వెనకాల ఒక గులాబీ తోట ఉంది. ఆ గులాబీ తోటలో లొకేషన్ బాగుందని సరదాగా వీడియో తీసుకున్నాం.